అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం వస్తుంది కదండి. మహాశివరాత్రి పర్వదినాన మనము ఇంట్లో అఖండ దీపం ఎలా పెట్టాలి, ఆ దీపం వెలిగించడం వలన మనకు ఎన్ని లాభాలున్నాయో ఈ వీడియోలో పూర్తి వివరాలతో చివరి వరకు ఉంది, చూడండి తప్పకుండా. శివరాత్రి రోజు వెలిగించినటువంటి అఖండ దీపము కొండెక్కితే మళ్ళీ వెలిగించవచ్చా అనే సందేహాలు చాలామందికి ఉన్నాయండి. అసలు కొండెక్కకుండా దీపాన్ని చూసుకోవాలండి. ఒకవేళ పొరపాటున కొండెక్కితే ఏం చేయాలో ఈ వీడియోలో ఉంది, చూడండి. శివరాత్రి పండుగ రోజు ముందుగా తెల్లవారుజామున నిద్ర లేచి కాలకృత్యములు తీర్చుకున్న తరువాత పూజ గదిని, ఇంటిని, ఇంటి ముందు అంటే వాకిటి ముందు శుభ్రం చేసుకొని వాకిటి ముందు చక్కగా ముగ్గులు పెట్టి ఆ తరువాత పూజ గదిని శుభ్రం చేసుకొని పీఠం సిద్ధం చేసుకోవాలండి. మామూలుగా చేసుకునే వాళ్ళు పూజ గదిలోనే అలాగనే చేసుకోవచ్చు. నేనైతే పీఠం మీద సిద్ధం చేసుకొని ఆ తరువాత శివరాత్రి రోజు పూజ చేశానండి. శివపార్వతులు కలిసి ఉండే చిత్రపటాన్ని తీసుకొని శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఆ తరువాత సువాసన భరితమైన మల్లెపూల మాలతో చిత్రపటాన్ని అలంకరించాను. ఆ తరువాత గులాబీ పువ్వులు, చామంతి పువ్వులతో అలంకరించాను. మనకు ఈ సంవత్సరం శివరాత్రి పండుగ శుక్రవారం వస్తుందండి. శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేయకూడదు. మనము గురువారం రోజే పూజ గదిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు మాత్రం శుక్రవారం రోజు శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకోవాలండి. పూజ గదిని మాత్రం గురువారమే శుభ్రం చేసుకోవాలి. తరువాత పసుపు కుంకుమలు సమర్పించి ఆ తరువాత దీపారాధన కుందులకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ఇలా ఆ దీపపు ప్రమిదలను ఉంచాలి. మహాశివరాత్రి పర్వదినం రోజు ఆవు నేతితో దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయండి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి లేనట్లయితే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఆవు నేతిని వేసిన తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ దీపపు ప్రమిదల్లో ఉంచాలి.
మీరు ఇంతవరకు అఖండ దీపము శివరాత్రి పండుగ రోజు వెలిగించనట్లయితే ఎటువంటి సందేహం లేకుండా ఈ సంవత్సరం చక్కగా అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఆనవాయితీ లేని వాళ్ళు కూడా అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చు. నా దగ్గర శివలింగం నందీశ్వరుడు ఉండేది ఉందండి, ప్రదోష దీపం అని. దానిని పూజలో చక్కగా ప్లేటు మీద సిద్ధం చేశాను. తరువాత శివరాత్రి రోజు శివలింగానికి కానీ చిత్రపటానికి కానీ మారేడు దళము, అదేనండి బిల్వపత్రంతో అలంకరించాలి. ఒక్క బిల్వపత్రమైనా ఆ రోజు శివయ్యకు సమర్పించాలి. కొన్ని శుద్ధ జలంలో ఈ బిల్వపత్రాలు వేసి ఆ జలంతో శివలింగానికి అభిషేకం చేసిన చాలా మంచిదండి. తరువాత శివలింగానికి కూడా మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. శివయ్య అభిషేక ప్రియుడు. శుద్ధ జలంతో అభిషేకం చేసిన చాలా ఆనందపడతారంట. అందువలన మనము వీలైనంత వరకు శివరాత్రి పండుగ రోజు ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే శుద్ధ జలంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. చక్కగా చిత్రపటాన్ని శివలింగానికి పువ్వులతో అలంకరించిన తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను ముందుగా వెలిగించాలి. వీలైనంత వరకు ఆవు నేతితోనే వెలిగించేదానికి ప్రయత్నించండి. వెలిగించినటువంటి దీపాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. శివరాత్రి రోజు అఖండ దీపం మన ఇంట్లో వెలుగుతున్నంతసేపు మన ఇంట్లో ప్రశాంతంగా ఉండాలండి. ఎటువంటి గొడవలు, అరుపులు ఏమీ ఉండకూడదు. తరువాత ముందుగా ఏ పూజ ప్రారంభించాలన్నా విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలండి మొదటగా. ఎందువలనంటే మనము చేసేటువంటి పూజ ఎటువంటి ఆటంకాలు కలుగకుండా జరగాలని ఈ విఘ్నేశ్వరునికి ముందుగా పూజ చేసుకొని ధూపం వేసి అక్షింతలు పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకొని నైవేద్యంగా పండ్లు కానీ చిన్న బెల్లపు ముక్క కానీ సమర్పిస్తే సరిపోతుంది. ఇలా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తరువాత ఒక ప్లేటు సిద్ధం చేసుకోవాలి. స్టీలు ప్లేటు పనికిరాదండి. ఇత్తడి, వెండి, రాగి ఏ ప్లేట్ అయినా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ప్లేట్లో బియ్యము వేసుకోవాలి. బియ్యము చక్కగా ఇలా అని ఆ బియ్యము మీద కాస్త పసుపు, కాస్త కుంకుమ వేసుకోవాలి. తరువాత మనము వెలిగించేటువంటి అఖండ దీపము మట్టి ప్రమిద అయితే చాలా మంచిదండి. మట్టి ప్రమిదను ముందుగా శుభ్రం చేసి ఆ తరువాత పసుపుతో అలికి కుంకుమ బొట్లతో అలంకరించాలి. అఖండ దీపము అనేది రోజంతా వెలుగుతుంది కాబట్టి మనము తీసుకునేటువంటి ప్రమిద పెద్దదిగా ఉంటే మాటి మాటికి చూడకుండా ఎక్కువ ఆయిల్ పడుతుంది, చక్కగా వెలుగుతుందండి. తరువాత అఖండ దీపానికి పెద్ద ఒత్తులు ఉంటాయండి, అవన్నా ఉపయోగించుకోవచ్చు. లేదంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఈ దీపపు ప్రమిదలో ఉంచవచ్చు. ఆ తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ అఖండ దీపాన్ని వెలిగించాలి. ఈ అఖండ దీపము శివరాత్రి రోజు శుక్రవారం ఉదయాన్నే మామూలుగా మనం పూజ చేసుకుంటాం కదండి, అప్పుడు వెలిగించవచ్చు. ఉదయం కొంతమంది శివలింగం ఉంటే అభిషేకాలు కూడా చేస్తారు కదండి, అప్పుడు చక్కగా ఈ అఖండ దీపం వెలిగించుకోవచ్చు. లేదు కొంతమంది అభిషేకాలు సాయంకాలం చేస్తారండి, అలాంటప్పుడు సాయంకాలం ఈ అఖండ దీపం వెలిగించుకోవచ్చు. అఖండ దీపం వెలిగించిన తరువాత పువ్వులతో అలంకరించాలి. ఒకవేళ పొరపాటున అఖండ దీపం కొండెక్కితే ఆ ఒత్తులను పక్కకి నెట్టి కొత్త ఒత్తి వేసి చక్కగా దీపారాధన చేసుకోవచ్చండి. ఎటువంటి టెన్షన్ పడనవసరం లేదు. తరువాత ధూపం వేసి ఆ తరువాత ఒక తమలపాకు కానీ ప్లేటు కానీ సిద్ధం చేసి మహాశివరాత్రి పండుగ రోజు శివ అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. చదివినంతసేపు మనము విభూతిని వేస్తూ వస్తే ఇంకా మంచిది. లేదంటే రుద్రాక్షలు, బిల్వదళాలు ఏదైనా అంటే మీకు అందుబాటులో ఉండేది ఉపయోగించుకోవచ్చండి. శివాష్టోత్తరం మాత్రం ఆ రోజు తప్పకుండా చదవాలి. ఒకవేళ టైం లేకపోతే విన్నా కూడా చాలా మంచిదండి. అఖండ దీపాన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, ఆయిల్ అయిపోకుండా. అందువలనే పెద్ద ప్రమిదగా ఉండేది తీసుకుంటే సరిపోతుంది. ఒత్తిని కూడా కాస్త పెద్దదిగా వెలిగించాలండి. గాలి కొట్టినా కానీ కొండెక్కకుండా ఉండేట్లుగా ఈ ఒత్తి అనేది పెద్దగా వెలగాలి. మనము రాత్రిళ్ళు పడుకోబోయే ముందుగా కూడా ఒకసారి అఖండ దీపాన్ని చెక్ చేసుకుంటే సరిపోతుందండి, ఆయిల్ ఉందా, ఒత్తి సరిపోతుందా అని. శివ అష్టోత్తరం చదివిన తరువాత శివయ్యకు పండ్లు కానీ మనము ఆ రోజు ఏదైనా నైవేద్యం తయారు చేసి పెట్టవచ్చండి. చాలా వరకు ఉపవాసం ఉంటారు కాబట్టి చక్కగా పండ్లను సమర్పించి అవి మనము స్వీకరిస్తే సరిపోతుంది. తరువాత శ్వేత అక్షింతలు, అదేనండి తెల్లని అక్షింతలు, బియ్యంలో కాస్త నెయ్యి, ఆవు నెయ్యి మరియు విభూతి వేసి కలిపి ఆ అక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిదండి.
ఆ తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. కొబ్బరికాయ కూడా కొట్టి ఉంచవచ్చండి. పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాలను కూడా సమర్పించవచ్చు. అంతేనండి, ఈ అఖండ దీపం ఎలా వెలిగించాలి పూర్తి వివరాలు మీకు తెలియచేశాను అనుకుంటాను. ఈ అఖండ దీపము మనము శుక్రవారం ఉదయం కానీ సాయంకాలం కానీ వెలిగిస్తాం కదండి. అంటే శనివారం ఉదయం మనం పూజ చేసేంత వరకు ఈ అఖండ దీపం వెలుగుతూనే ఉండాలండి. ఈ అఖండ దీపము మరుసటి రోజు శనివారం రోజు మనము పూజ చేసేంత వరకు వెలుగుతూనే ఉండాలి. ఆ తరువాత కాసేపు వెలిగి కొండెక్కినా పర్లేదండి. ఈ అఖండ దీపానికి ఉపయోగించినటువంటి ప్రమిదను శుభ్రం చేసి మళ్ళీ పూజకు ఉపయోగించుకోవచ్చు. లేదైనా ఎవరు తొక్కని స్థలంలో వేయవచ్చు. తరువాత ఆ బియ్యాన్ని పక్షులకు ఆహారంగా పెట్టవచ్చు. అంతేనండి అఖండ దీపం గురించి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో, అంటే ఈ శివరాత్రి రోజు ఇంకొక దీపం కూడా ఉందండి, నారికేల దీపం, కొబ్బరి చిప్పలో దీపారాధన, ఆ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you.